జై శ్రీరామ్. భగవద్భక్తులందరికీ కూడా Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. మనం దేవి భగవతి జగదంబిక కథలు చెప్పుకుంటున్నాము. ఆ ధారావాహికలోని జనమేజయుడు మనస్తాపానికి గురి అవటము, ఆ మనస్తాపం నుండి బయటికి రావాలంటే అంబికా యజ్ఞం చేయమని వ్యాస భగవాన్లు చెప్పడం జరిగింది. ఇవన్నీ క్రిందటి సంచికలలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు వ్యాస భగవాన్లు జనమేజయుల మధ్య ఏ సంభాషణ జరిగిందో విందాం. తన తండ్రి ముని శాపం కారణంగా తక్షకుడు అనేటువంటి సర్పం కాటు వేయటంతో మరణించారు అని తెలుసుకున్నటువంటి జనమేజయ మహారాజు సర్పయాగం చేసి అనేక సర్పాలు నాశనం అవటానికి కారణమయ్యారు. అయితే తాను అనుకున్నటువంటి తక్షకుడు మాత్రం నశించలేదు. ఇటు తాను అనుకున్న తక్షకుడు నశించలేదు, తన తండ్రికి సద్గతుల యొక్క ప్రాప్తి కూడా జరగలేదు. అనుకున్నవి జరగలేదని కోపము, బాధ అన్నీ ఎక్కువైపోయి బాధపడుతున్న జనమేజయని చూసి ఆయన ప్రతీకార చర్య కన్నా పారమార్థిక చింతన చాలా మేలు. ఆయన జనమేజయ, నీవు అంబికా యజ్ఞం చెయ్యి, అంతేకాని నీవు ప్రతీకార చర్యల ద్వారా నీ ఆవేశాల ద్వారా మనస్తాపం పెరుగుతుందే కానీ తగ్గదు. నా మాట విని సాక్షాత్తు ఆ విష్ణు భగవాన్లే చేసినటువంటి ఆ అంబికా యజ్ఞాన్ని చెయ్యి, ఇటు నీ మనస్తాపము తగ్గుతుంది, నీ తండ్రికి కూడా సద్గతులు లభిస్తాయి అంటూ చక్కగా చెప్పడం జరిగింది. అప్పుడు జనమేజయుడు, గురుదేవా, నేను అంబికా యజ్ఞాన్ని చేస్తాను, అయితే దానికి ముందుగా నాకు ఆ యజ్ఞం యొక్క మహత్యాన్ని చెప్పండి. ఎప్పుడైతే నేను ఆ మహత్యాన్ని విన్నానో త్రికరణ శుద్ధిగా మనసు నిలిపి ఆ యజ్ఞాన్ని చేయగలుగుతాను. కాబట్టి పూర్వం ఎవరు ఆచరించారు, దానివల్ల వారు ఎలాంటి గొప్ప మహత్వాన్ని పొందారో నాకు వివరించండి అని అడిగారన్నమాట. ఈ సంచికలో మనం వ్యాస భగవానుడు చెప్పేటువంటి అంబికా యజ్ఞ మహత్యాన్ని విందాం. రాజా, ఇది చాలా ప్రాచీనమైనటువంటి ఇతిహాసం. ఒకప్పుడు అయోధ్యని పుష్యుని కుమారుడైన ధృవసంధి పాలిస్తూ ఉండేవాడు. ఆయన చాలా ధర్మాత్ముడు, సత్యవాది, పవిత్ర వ్రత పాలకుడు, సమస్త ఆశ్రమ ధర్మాల్ని కూడా నిర్వర్తిస్తున్నటువంటి సంపూర్ణ సమర్థుడు. తాను అష్టైశ్వర్యాలతో తులతూగటమే కాకుండా తన రాజ్యంలో ఉన్న ప్రజలందరూ కూడా సర్వ సౌభాగ్యాలతో తులతూగుతూ ఉండాలని చక్కగా పాలన చేసేవాడు. ఆయనకి ఇద్దరు భార్యలు.
పెద్ద భార్య మనోరమ, రెండవ భార్య లీలావతి. ఆ ఇద్దరు భార్యలలో పెద్ద భార్య చాలా అందమైనది, విదుషీమణి. ఇక రెండవ భార్య అయిన లీలావతి కూడా పెద్ద భార్యకి ఎటువంటి విషయాల్లో కూడా తగ్గనటువంటి గుణ సంపన్నురాలు. ఈ విధంగా గుణ సంపన్నత ఉన్నటువంటి భార్యలిద్దరితో ఆయన చక్కగా రాజ్యపాలన చేస్తున్నాడు. కొన్నాళ్ళకి పెద్ద భార్య అయినటువంటి మనోరమ యందు సుదర్శనుడు అనేటువంటి కుమారుణ్ణి, ఒక నెల తర్వాత, అంటే ఈ సుదర్శనుడు పుట్టినటువంటి ఒక నెల తర్వాత లీలావతి యందు శత్రుజిత్తు అనేటువంటి ఇంకొక కుమారుణ్ణి పొందాడు ఆ ధ్రువసంధి అనే మహారాజు. కుమారులిద్దరూ కూడా ముద్దులు మూటగడుతూ ఉన్నారు. సమయం ప్రకారం చూడాకరణ వంటి సంస్కారాలన్నీ కూడా చేసి రాజు చాలా ఆనందంగా గడుపుతూ ఉన్నారు. అప్పుడు జనమేజయ మహారాజుకి అనుమానం వచ్చింది. తాత, రాజుగారు మంచివారు, ఆయనకి ఇద్దరు మగపిల్లలు, భార్యలు మంచివారు, రాజ్యం సుసంపన్నంగా ఉంది, మరి ఆయన అంబికా యజ్ఞం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఏ కోరిక తీరలేదని ఆయన అంబాయజ్ఞం చేశారు అని అడిగాడు. నాయన, మనం ఎంత జాగ్రత్తగా అన్నా కూడా మన మీద ప్రకృతిలో ఉన్నటువంటి త్రిగుణముల యొక్క ప్రభావం ఎప్పుడూ ఉంటుందని నీకు ఇంతకుముందు కూడా చెప్పాను. ఆ త్రిగుణములు మూడు ఒకదానితో ఒకటి సంబంధాన్ని కలిగి ఉంటాయి. సత్వగుణం ఒంటరిగా ఉండదు. సత్వగుణంతో ఛాయగా రజోగుణము, దానికి ఛాయగా తమోగుణము, అలాగే తమోగుణంతో పాటు రజోగుణము, రజోగుణంతో పాటు సత్వగుణము, ఇలా మారుతూనే ఉంటాయి. మూడు కలిపే ఉంటాయి. కాలానుగుణంగా ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని ప్రభావం ఎక్కువ అవటం వల్ల ఫలితాలు వేరువేరుగా వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా అదే జరిగింది. శ్రద్ధగా విను. పిల్లలిద్దరితోటి చాలా సంతోషంగా ఆనందంగా గడుపుతున్నటువంటి రాజు ఒకసారి వేట కోసం బయలుదేరాడు. రాజుగారు తన పరివారంతో అడవిలోకి వెడుతుండగానే ఒక పొదలో దాక్కున్నటువంటి సింహం కనపడింది. ఒక పొదకి మాటుగా ఉన్న సింహం కనపడగానే రాజుగారికి ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. వెంటనే తన బాణాలు, తన ఆయుధాలను సంధించి సింహం యొక్క ముఖాన్ని కొట్టడం జరిగింది. అలా దెబ్బతిన్న సింహం చాలా కోపంతో రాజుగారి మీదకి దుమికింది. ఇక రాజు ధ్రువసంధికి సింహానికి మధ్య చాలా భయంకరమైనటువంటి యుద్ధం జరిగింది. ఒక పక్క సింహం దెబ్బతింది, ఒక పక్క రాజు దెబ్బతిన్నాడు. కానీ ఎంతైనా కూడా మనిషి మనిషే, జంతువు జంతువే కదా. సింహం చేతిలో రాజు దుర్మరణాన్ని పొందాడు. అది చూసి రాజు యొక్క పరివారము చాలా బాధపడుతూ తమ వద్ద అస్త్రాలన్నీ ఉంటే మూకుమ్మడిగా దాడి చేసి సింహాన్ని కూడా అక్కడే చంపేయటం జరిగింది. ఈ వార్తని రాజుగారి యొక్క ప్రధానమంత్రులకి తెలియజేశారు. వారు వచ్చి రాజుకు తగిన సంస్కారాలన్నీ చేసి రాజ్యాన్ని తిరిగి వెళ్ళారు. తిరిగి వెళ్ళినటువంటి ప్రధానమంత్రులందరూ కూర్చుని, ఇప్పుడు రాజుగారు సింహం చేతిలో మరణించారు కాబట్టి రాజ్యానికి ఉత్తరాధికారిని ఎవరిని చేయాలి? అలా అందరూ ఆలోచిస్తూ పెద్ద భార్య అయినటువంటి మనోరమ కుమారుడు సుదర్శనుణ్ణి చెయ్యాలి అని అనుకున్నారు. నిజానికి పిల్లలిద్దరిలో సుదర్శనుడు బుద్ధిమంతుడు, గుణవంతుడు, రూపవంతుడు, కాప కాకపోతే మితభాషికుడు. రెండోవాడు శత్రుజిత్తు చాలా మధురంగా మాట్లాడతాడు, చాలా శక్తివంతుడు, బలవంతుడు. అన్నదమ్ములిద్దరూ కూడా మంచి రూపవంతులు. ఈ విధంగా ఆలోచించి అందరూ కలిపి ఏమైనా పెద్ద భార్య యొక్క కుమారుడు కాబట్టి సుదర్శనుణ్ణి రాజుని చెయ్యాలి అని ఆలోచన తెచ్చుకున్నారు. నిజానికి అప్పుడు ఇద్దరు కూడా ఆ పిల్లలిద్దరూ చిన్నపిల్లలు, పసిబాలురు. ఇంత సుభిక్షంగా ఉన్న రాజ్యంలో రాజుగారు ఎప్పుడైతే మరణించారు అని తెలిసిందో చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులు కానీ దొంగలు కానీ రాజ్యం మీద పడి అరాచకాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవన్నీ పరిశీలిస్తున్నటువంటి ప్రధానమంత్రి త్వరగా రాజ్యానికి ఒక రాజుని తప్పకుండా చేసి తీరాలి అనుకుంటూ మనోరమ కొడుకైన సుదర్శనుణ్ణి రాజుగా ప్రకటించాలి అనుకున్నాడు. అంతవరకు ఎంతో అన్యోన్యంగా ఉన్నటువంటి మనోరమ లీలావతులు ఎప్పుడైతే మనోరమ కొడుకుని రాజ్యాధికారిగా ప్రకటించాలి అని అనుకున్నారో లీలావతి మనసు బాధపడింది. నా కొడుకు కూడా సర్వసమర్థుడు, ఒక నెల మాత్రమే తేడా ఉన్న చిన్నవాడు, ఇద్దరూ కూడా సరిసమానులు, నా కొడుకుకే రాజ్యం రావాలి అన్న ఆలోచన రాగానే తన తండ్రి అయినటువంటి యథాజిత్తికి కౌరంభించింది. విషయం తెలుసుకున్నటువంటి లీలావతి తండ్రి యథాజిత్ రాజ్యానికి వచ్చాడు. ఎప్పుడైతే లీలావతి తన తండ్రి కోసం కౌరంభించిందో మనోరమ కూడా తన తండ్రి అయినటువంటి వీరసేన మహారాజును కూడా రప్పించింది. ఇంకా తాతగారులిద్దరూ కూర్చుని వారి వారి యొక్క మనవల గొప్పదనాన్ని చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఆ సమయంలోనే అందరూ కూడా ఎంతైనా ఒక నెల అయినా సరే పెద్దవాడైనటువంటి మనోరమ కొడుకుకే పట్టం కట్టాలి అని అనుకోవడం జరిగింది. అందుకు యథాజిత్తు ఒప్పుకోక ఒక నెల పెద్దవాడైనంత మాత్రాన రాజ్యానికి పనికిరాడు. రాజ్యాధికారి ఎప్పుడు కూడా రాజు మహాబలశాలి అయి ఉండాలి, మహాశక్తివంతుడై ఉండాలి, మహా మాటకారి అయి ఉండాలి. ఆ లక్షణాలన్నీ కూడా తన మనవడైనటువంటి శత్రుజిత్తుకి మాత్రమే ఉన్నాయి. ఇప్పటికిప్పుడు నేను రాజ్యంలో ఉన్న జనాలందరినీ పోగేసుకుంటాను, కాబట్టి శత్రుజిత్తుకే మీరు పట్టం కట్టాలి అని చెప్పడం కూడా జరిగింది. అదే కాకుండా సుదర్శనుడు శత్రుజిత్ అంత బలమైనటువంటి వాడు కాదు, చాలా మితభాషి అని చెప్పడం కూడా జరిగింది. ఇది విన్న వీరసేన మహారాజు, అది కుదరదు, నా కూతురు కొడుకే పెద్దవాడు కాబట్టి ఎంత మితభాషి అయినా అతను కూడా వీరవంతుడే కాబట్టి ఆ పిల్లవాడికే కట్టాలి అని అతను. చివరికి రాజుని ఎవరిని చేయాలి అన్న విషయం ఈ మంత్రుల మధ్య ప్రజల మధ్య కాకుండా ఇరు దేశాల ఈ తాతల రాజుల మధ్య జరిగింది. చివరికి అటు యథాచిత్తు ఇటు వీరసేనుడు కూడా యుద్ధం చేసి తేల్చుకుని ఎవరు నెగ్గితే వాళ్ళ మనవణ్ణి రాజ్యం చెయ్యాలి అనుకున్నారు. ఇద్దరూ బలశాలురే, ఇద్దరూ శక్తి సంపన్నులే. అయినప్పటికీ కూడా విజయం ఎవరినో ఒకరిని వరిస్తుంది కదా. ఇక్కడ యథాజిత్తునే విజయం వరించింది. అంటే లీలావతి తండ్రి గెలవటము, మనోరమ తండ్రి యుద్ధంలో చనిపోవటం జరిగింది. ఈ విషయం విన్న మనోరమ, అయ్యో నా తండ్రి యుద్ధంలో మరణించాడు అంటే ఇప్పుడు లీలావతి కొడుకైనటువంటి శత్రుజిత్తుకే ఆయన తాతగారు పట్టం కడతారు. రాజుగారి ధర్మపత్ని అయిన నా గతి నా కొడుకు గతి కూడా అధోగతి అవుతుంది. వారు మనని ఎంత ప్రేమగా చూసినా కూడా ముందు ముందు బాధలు తప్పవు. అందుకు చరిత్రలో ఎన్నో ఉదాహరణలు కనబడుతున్నాయి. ఎంతో ప్రేమగా చూసిన కైకేయి కూడా రామచంద్రమూర్తికి పట్టం కట్టే సమయంలో తన కొడుకుకే పట్టం కట్టాలి అని అడిగి రామచంద్రమూర్తిని అరణ్యవాసానికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఇంద్రుడు కూడా తన సవతి తల్లి గర్భాన్ని ఛిద్రం కింద చేయటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా అధికారం మీద, ధనం మీద ఉన్నటువంటి దాహంతో విపరీతమైన ద్వేషం పెరిగి ఎంతకైనా తెగిస్తున్నారు. అలాంటిది ఇప్పుడు నన్ను నా కొడుకుని లీలావతి కానీ, లీలావతి కొడుకు కానీ, లీలావతి తండ్రి కానీ క్షేమంగా మమ్మల్ని బతకనిస్తారా? కాబట్టి ఇక్కడి నుంచి నేను వెళ్ళిపోవటమే ఉత్తమం. దానికోసమని నేను చాలా జాగ్రత్త అయిన ప్రదేశంలోకి వెళ్ళిపోవాలి అని ఆమె మనసులోనే ఆలోచించుకుంది. ఈ విషయాన్ని ఎవరితో చెప్పకుండా తన తండ్రికి కూడా ఉత్తర క్రియలన్నీ జరిగిన తర్వాత నింపాదిగా ప్రధానమంత్రితో మాట్లాడి ఆవిడ రాజ్యం వదిలి వెళ్ళిపోయింది. ఓ అర్ధరాత్రి వేళ మనోరమ తన కుమారుడైన సుదర్శనుడిని తీసుకుని రాజ్యం వదిలి వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో, ఏం జరిగిందో వచ్చే సంచికలో తెలుసుకుందాం. ఇప్పటికి స్వస్తి. జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.